అరుణాచల భక్తులందరికీ నా నమస్కారములు. అలాగే ధ్యాన స్థితిలో మనోనేత్రంతో శివరూపకల్పమే త్రినేత్ర దర్శనం తిరువన్నామలైలో. తిరువన్నామలై గురించి మరియు పర్వతంలో కనిపించే అద్భుత దృశ్యాలు గురించి, శివుని త్రినేత్రం గురించి తెలుస్తుంది. తప్పకుండా పూర్తి వీడియోని మీరు వీక్షిస్తారని ఆశిస్తున్నాను. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. కొండ శిఖరాన్ని మనము ఒక్కొక్క దిక్కు నుంచి గమనించితే ఒక్కొక్క విధమైన ఆకారము, సన్నివేశం మనకు అగుపిస్తుంది. వాళ్ళు చూసే దృష్టికోణమును బట్టి ఆకారం మారుతూ ఉంటుంది. కొండ మొత్తం కలిపి చూస్తే ఇది ఒక అఖండమైన శ్రీయంత్ర స్వరూపముగా కనపడుతుంది. గిరి ఈ ప్రదేశాన్ని పంచలింగ దర్శనం అని కూడా చెప్తారు. పంచభూత దర్శనం. ఇక్కడ నుండి ఐదు కొండలు దర్శించితే పంచభూత లింగాలు అనగా వాయులింగం కాళహస్తి, పృథ్వీలింగం కాంచీపురం, అగ్నిలింగం అరుణాచలం, జలలింగం
తిరుచినాపల్లి శ్రీరంగం.
అలాగే ఆకాశలింగం చిదంబరం. ఐదు కొండలు ఐదు పంచభూత లింగాలుగా సాక్షిగా ఇక్కడ నుండి దర్శనం చేయవచ్చు. ఈ ఐదు కొండలను కలిపి ఒకేసారి మీరు గమనించితే శయనించిన సదాశివుడిగా ప్రకృతి సిద్ధముగా స్వామి శయనించినట్టుగా ఒక అద్భుతమైన సన్నివేశాన్ని ఇక్కడ నుండి మనము వీక్షించవచ్చును. మనం తలుచుకునే అంతర్భావాలను బట్టి మన మనసులో కలిగే రూపాలను జ్యోతి వెలిగించే స్థలములో స్వామివారి త్రినేత్రము పైన జ్యోతి వెలిగినట్టుగా నాకు అనిపించింది. అదే జ్యోతిని మీరు సున్నితంగా మీరు గమనించితే వెలిగే జ్యోతి మీద కుడివైపుకు వాల్చి గమనించితే స్వామికి వెలిగించిన జ్యోతి శివుని మూడో కన్ను తెరిచినట్టుగా మూడో కన్నును ఇక్కడ నుంచి వీక్షించవచ్చు. సాక్షాత్ పరమేశ్వరుడు ఆజ్ఞా చక్రం సన్నివేశం కనబడుతుంది. అలాగే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ మూడు కలిపితే శివుని యొక్క త్రినేత్రం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అని శ్లోకం కదా. అంటే త్రినేత్రం అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని ఈ మూడును తిరువన్నామలైలో వీక్షించవచ్చు. కార్తీక పౌర్ణమి ఈ మూడు సన్నివేశాలు ఏకకాలంలో ఇక్కడ వీక్షించవచ్చు. సాయంకాలం ఆరు గంటలకి సూర్యుడు ఒక పక్క, పౌర్ణమి చంద్రుడు ఇంకొక పక్క, శిఖరం పైన వెలిగించిన అగ్నిని మూడింటిని కలిపితే త్రినేత్రుణ్ణి ఇక్కడ ఏకకాలంలో దర్శనం చేయవచ్చు. ఈ సన్నివేశం మనము వేరెక్కడా చూడలేము. అంతులేని ఆనందాన్ని ప్రసాదించే అరుణాచల కొండ, ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించే అరుణాచల కొండ, ఆపదలను తప్పించి అమరత్వంను ప్రసాదించే అరుణాచల కొండ, చేయి వదలకుండా మన అందరినీ నడిపించే ఆ స్వామి అరుణాచల స్వామి. ఆయన పాదపద్మములకు కోటి వందనములు.